Praise the Lord. దేవునికి మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈరోజు శుక్రవారం. శుక్రవారము ఉపవాస ప్రార్థన ఉంటుంది కాబట్టి ఉదయము ప్రార్థించేవారు రండి, ప్రార్థించండి. సాయంత్రము ప్రార్థన ఉంటుంది, సాయంత్రం లైవ్ కూడా ఉంటుంది. ఈ విషయాన్ని గమనించి దేవుని సన్నిధిలో ధూపం వేయటానికి అందరూ సిద్ధపడవలసిందిగా, అందరు రావాల్సిందిగా మనవి చేస్తూ రండి. ప్రియ దైవజన్మ, ఈ దినం కొరకు ఒక వాక్యాన్ని చదువుకొని క్లుప్తంగా దైవధ్యానం చేద్దాం. మొదటి పేతురు పత్రిక ఐదో అధ్యాయము ఎనిమిదో వచనం చదువుకుందాం. నిబ్బరమైన బుద్ధి గలవారై మెలకువగా నుండి మీ విరోధి అయిన అపవాది గర్జించు సింహము వలె ఎవరిని మృంగుదుమా అని వెదుకుచు తిరుగుచున్నాడు. ప్రార్థన. పరిశుద్ధుడు, ప్రేమ కలిగిన తండ్రి యేసుక్రీస్తు ప్రభువా, హృదయపూర్వక కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను స్వామి. చదవబడిన వాక్యాన్ని ఇరిచి నాకు మాకు వడ్డించి నాతో మాతో మాట్లాడి మహిమ పొందమని యేసుక్రీస్తు ఉన్నతమైన శ్రేష్టమైన దివ్యనామంలో స్తుతించి ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. క్రీస్తునందు నాకు అత్యంత ప్రేమైనటువంటి జీవము కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, దేవుడు తన పిల్లలు జాగ్రత్తగా మెలకువగా దేవునితో ప్రయాణము చేయాలని, దేవునితో నడవాలని, దేవునితో అడుగులో అడుగేయాలని, ఎక్కడ అలసిపోకుండా దేవునితో నడిచేటప్పుడు ఈ లోకనాథుడికి అవకాశం ఇవ్వకుండా దేవునితో ప్రయాణము చేయమని పరిశుద్ధాత్మదేవుడు లేఖనాల ద్వారా మనతో హెచ్చరిస్తూ మాట్లాడుతున్న మాటలు దైవజనాంగమా. ఎందుకు అంత శ్రద్ధగా దేవుడు చెబుతున్నాడు, దేని కొరకు అని మనం ఆలోచించవచ్చు. మనకు డౌట్ రావచ్చు. ఎందుకు అంటే ఈ లోకనాథుడు వెతుకుచూ వెంటాడుతూ తిరుగుచూ కనిపెట్టి ఎవరు బలహీనంగా ఉన్నారో వాళ్ళను మృంగివేద్దామని, నమిలి వేద్దామని వాడు తిరుగుచున్నాడు. చదువుకున్నటువంటి వాక్య భాగంలో ఏముంది?
నిబ్బరమైన బుద్ధి గలవారై మెలకువగా ఉండుడి. మీ విరోధి అయిన అపవాది గర్జించు సింహము వలె ఎవరిని మృంగుదుమా అని వెదుకుచూ తిరుగుచున్నాడు. గద్దించు సింహం వలె, వాడొక గద్దించు సింహం అంటే వాడు ఒరిజినల్ సింహం కాదు, గద్దించినట్టు నటించే సింహం. వాడు ఒరిజినల్ సింహం కాదు, గర్దించు గద్దించే గర్దించినట్టు నటించే సింహం, అంతేగాని వాడు గర్జించేవాడు కాదు. ఆ విషయాన్ని మనము అర్థం చేసుకోవాలి. బెదిరించటానికి తిరుగుతున్నటువంటి అపవాది. కాబట్టి మీరు చేయవలసిన పని ఏమిటి అంటే, వానిని కనిపెట్టి వాని చేతిలో చిక్కకుండా జాగ్రత్తగా మీరు మెలకువ కలిగి ప్రయాణము చేయాలి అని లేఖనము సాక్ష్యమిచ్చుచున్నది. దైవ జనాంగమ, అదే పేతురు పత్రికలో మొదటి అధ్యాయంలో పదమూడవ వచనంలో చూస్తే అక్కడ కూడా ఒక మాట కనిపిస్తుంది. పదమూడవ వచనంలో ఏమనుందో చూడండి. పదమూడులో ఏమనుందంటే, కాబట్టి మీ మనస్సు అను నడుము కట్టుకొని నిబ్బరమైన బుద్ధి గలవారై Yesukreesthu ప్రత్యక్షమైనప్పుడు మీకు మీకు తేబడు కృప విషయమై సంపూర్ణ నిరీక్షణ కలిగి ఉండుడి. మీకు కృప తేబడుతుంది. ఎప్పుడు తేబడుతుందంటే Yesukreesthu ప్రత్యక్షమైనప్పుడు, మన ప్రభు అయిన Yesukreesthu ప్రత్యక్షమైనప్పుడు. కాబట్టి ఈ లోకంలో అపవాది తంత్రములకు, మంత్రాలకు, ఈ లోకంలో వాడు చూపించే ఏ ఆశకు లోబడకుండా నిబ్బరమైన బుద్ధి కలిగి నడుము కట్టుకుని క్రీస్తు కొరకు సాక్షులుగా ఉండండి అని పేతురు ద్వారా లేఖనము మనకు, పేతురు భక్తుడి ద్వారా లేఖనము సాక్ష్యమిచ్చుచున్నది. దైవ జనాంగమ. అలాగే నాలుగవ అధ్యాయము ఏడో వచనంలో కూడా ఒక మాట, అయితే అన్నిటి అంతము సమీపమైనది కాగా మీరు స్వస్థత బుద్ధి గలవారై ప్రార్థన చేయుటకు మెలకువగా ఉండుడి. అంటే ప్రతి నిత్యము ప్రభుతో మాట్లాడటానికి, ప్రభుతో ముచ్చటించటానికి, ప్రభువుకు చెప్పుకోవటానికి, ప్రభువు చెప్పే మాటలు వినటానికి మెలకువ కలిగి ఉండాలి. మెలకువ అంటే చాలామంది ఏమనుకుంటారంటే శారీరక నిద్రపోకుండా ఉండాలేమో రాత్రి అంతా అనుకుంటారు. లేదు లేదు, రాత్రి నిద్రపో, శరీరానికి తగిన నిద్రను తీసుకో. అయితే ఏమి మెలకువగా ఉండాలి అంటే ఆత్మ మెలకువగా ఉండాలి. కలలోనైనా మెలకువనైనా, కలలోనైనా మెలకువనైనా భక్తులు పాట పాడారు కదా, కనబడదాయే కలువరి దారి అని భక్తులు పాట పాడినట్టు మనం ఏం చేయాలి తెలుసా? ఆ కలలోనైనా మెలకువనైనా ఏం చేయాలంటే మన ఆత్మ నిద్రపోతున్నా సరే సాతాను క్రియలు ఎక్కడైనా మన మీద ప్రయోగం చేస్తుంటే మెలకువగా ఉండి ఎను వెంటనే లేచి మోకరించి ప్రార్థన చేసి దేవునికి ఆ విషయాలు చెప్పినప్పుడు దేవుడు వెంటనే వాడి దవడ ఎముకలు విరగగొడతాడు. ఎవరి దవడ ఎముకలు? ఈ లోకనాథుడు అపవాది చెంప పగలగొడతాడు. ఎప్పుడు? ప్రభువుకు మనం చెప్పుకున్నప్పుడు, ప్రభుతో మాట్లాడినప్పుడు, ప్రభువుని దిగిరమ్మన్నప్పుడు ప్రభు దిగి వచ్చి అద్భుత కార్యాలు చేయటానికి ఆయన ఇష్టపడతాడు. కాబట్టి దైవజనాంగమా, ఈ విషయాన్ని చాలా జాగ్రత్తగా మనం గమనిస్తూ మనం ఏం చేయాలంటే మన నడుము బిగించుకొని సాతాను శక్తులను ఎదిరించుటకు మన మనస్సు ప్రభు మీద ఆనుకొని చేసి మనము క్రీస్తుకు సాక్షులమై ఉండాలని పరిశుద్ధాత్మ దేవుడు లేఖనాల ద్వారా తెలియజేస్తున్న మాట. మరొక మాట సొలొమోను మహారాజు చెబుతూ ఉంటాడు. సొలొమోను మహారాజు ఏం చెబుతాడంటే, మీ మనసు మీ స్వాధీనంలో ఉంచుకోండి, మీ మనసు సంచలతనానికి ఎలనివ్వకండి, మీ మనసు సంచారం చేయటానికి విడిచిపెట్టకండి, మీ మనసు మీ ఆధీనంలో ఉండాలి అంటాడు. చూడండి, సామెతల గ్రంథము ఇరవై ఐదో అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనంలో ఏమంటాడు తెలుసా? ప్రాకారము లేని పాడైన పురము ఎంతో, తన మనస్సును అణుచుకోలేని వాడు అంతే. ఏంటంట? గోడలు కట్టని ఒక నగరం ఎలాగుంటుందో, దానికి సరిహద్దులు లేని నగరం ఎలాగుంటుందో, ఆ నగరం ఎంత వెడారిగా ఉంటుంది చూడండి. పాకిస్తాన్కు ఇండియాకు మధ్యలో గోడ లేకపోతే శత్రువులు వచ్చేస్తారు. అందుకని దానికి ప్రాకారము ఉంటుంది. కాబట్టి ఆ ప్రాకారం దాటి రాకూడదని దానికి ఒక రీజన్ ఉంది, దానికి హద్దులు ఉన్నాయి.
అలాగే క్రైస్తవుని యొక్క మనసు, భక్తుని యొక్క మనస్సాక్షికి అద్దులు ఉండాలి. ఏ అద్దులు అంటే దేవుని ఆధీనంలో ఉంచుకునే అద్దులు. మనస్సును దేవుని చేతులు పెట్టే అద్దులు ఉండాలి. లేకపోతే అది ప్రాకారం లేని నగరం వలె ఉంటుంది, సుఖం లేదు అని ఇక్కడ సామెతలకారుడు సొలొమోను మహారాజు చెబుతున్నటువంటి మాట. ఏమంటాడు? ప్రాకారము లేని పాడైన పురము ఎంతో, తన మనసును అణుచుకోలేని వాడు అంతే అని లేఖనములో స్పష్టంగా చెబుతున్నటువంటి మాట. ప్రియా దైవ జన్మ, ఎవరి మనసును అణుచుకుంటారు అని మనం గమనిస్తే ఈ మనసును అణుచుకునేవాడు క్రైస్తవుడు అనేది మనము చాలా జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి. క్రైస్తవుడు ఖచ్చితంగా క్రీస్తు రక్తంలో కడగబడిన వాడు మనసును అణుచుకొని ప్రభుతో నడుస్తాడు. అది ఎలాగా అంటే ఈ ఈ శరీర సంబంధమైన క్రియలు, ఈ మనల్ని రెచ్చగొట్టే ఆ ఆ విధి విధానాలు ఏమవుతాయంటే యేసు క్రీస్తు సిలువకు దిగ్గొడతాం. కాబట్టి మన మనసును మన స్వాధీనంలో ఉంచుకోగలము అంటాడు. ఎవరు అంటే పౌలు భక్తుడు. ఏమంటున్నాడో చూడండి. అపోస్తులైన పౌలు గలతీలో ఉన్న సంఘానికి రాస్తూ గలతీ పత్రిక గలతీ పత్రిక ఐదో అధ్యాయము గలతీ పత్రిక ఐదవ అధ్యాయము ఇరవై మూడో వచనంలో ఒక మాట పౌలు భక్తుడు తెలియచేస్తున్నటువంటి మాటను చూడగలము. దైవ జనాంగమ, గలతీ పత్రిక ఐదో అధ్యాయము ఇరవై మూడో వచనములో ఏమనుందో చూస్తే అక్కడ మనకు కనపడుతున్న మాట ఇరవై మూడో వచనంలో ఇలాగు రాయబడి ఉంది: ఇట్టి వాటికి విరోధమైన
నియమమేది
నియమమేమి ఏదియూ లేదు. క్రీస్తు యేసు సంబంధులు శరీరమును దాని ఇచ్చలతో ఇచ్చలతోనూ దురాశలతోనూ సిలువ వేసి ఉన్నారు.
చదువుతాను.
ఏంటంట? ఆ శరీర యొక్క ఇచ్చలు, దురాశలు ఏదైతే శరీరమును రెచ్చగొడుతూ ఉంటాయో ఆ క్రియలు యేసు సిలువకు దిగ్గొట్టి పరిశుద్ధపరచబడి క్రీస్తు రక్తముతో కడగబడిన వారు కాబట్టి మీ మనస్సు మీ స్వాధీనంలో ఉంచుకోగలరు, మీరు దేవునికి సాక్షులుగా ఉండగలరు అని ఇక్కడ లేఖనము స్పష్టంగా మనకు తెలియచేస్తున్నటువంటి మాట. ఇంకా అంటాడు పౌలు భక్తుడు, మీరు పగటి వారే కానీ చీకటి వారు కారు అంటాడు. తెస్సలోనికీయులకు రాసినటువంటి మొదటి పత్రిక ఐదో అధ్యాయంలో అపోస్తలుడైన పౌలు అంటాడు. ఆరో వచనం చూస్తే అక్కడ ఆరో వచనంలో ఏమంటాడంటే, కావున ఇతరుల వలె నిద్రపోక మెలకువగా ఉండి మత్తులు కాక యుందుము, మత్తులు కాక యుందుము అంటాడు ఎనిమిదవ వచనంలో. మనము పగటివారమై ఉన్నాము గనుక మత్తులమై ఉండక విశ్వాస ప్రేమలను విశ్వాస ప్రేమలను కవచము, రక్షణ నిరీక్షణను శిరస్థానము ధరించుకుందుము. హల్లెలూయా. మనము ధరించుకున్నటువంటి విశ్వాసులము అని లేఖనము స్పష్టంగా మనకు తెలియచేస్తున్నటువంటి మాట. ఇంకా చాలా చెప్పుకోవాలి కానీ అవన్నీ ఇప్పుడు ఇక సమయం సరిపడదు. కనుక ప్రియా దైవజనమ, మనం చదువుకున్నటువంటి లేఖన భాగము పేతురు పత్రికలో ఏమని రాయబడి ఉంది అంటే, మీరు మెలకువగా ఉండండి, అపవాది వాడు తిరుగుతున్నాడు కాబట్టి మీరు మెలకువగా ఉండి నిబ్బరమైన బుద్ధి గలవారై మెలకువగా ఉండుడి. ఏ బుద్ధి అంట? నిబ్బరమైన బుద్ధి గలవారై మెలకువగా ఉండుడి. మీ విరోధి అయిన అపవాది గర్జించు సింహము వలె ఎవరిని మృంగుదుమా అని వెదుకుచూ తిరుగుచున్నాడు. వెదికెదికి పట్టుకుంటాడంట, తిరుగుచున్నాడు. వాడికి పిచ్చెక్కిపోయాడు. వాడు బొక్కు నోటోడు, బోసు నోటోడు. వాడు కరవటానికి, వాడు గాండించటానికి వాడికి పండ్లు లేవు. కాబట్టి వాడు గర్జించాలనుకుంటాడు కానీ వాడు నిజముగా గర్జించలేడు. అంటే గర్జించు సింహము వలె, ఆ సింహం వలె ఉన్నాడు రూపం అంతేగాని వాడి వాడి బోసి నోరు బొక్కు నోరు వాడు ఏమి చేయలేడు అని లేఖనము సాక్ష్యం ఇచ్చుచున్నది. రండి ప్రియాదైవ జనమ, మరి ఇటువంటి ప్రార్థన కలిగి ముందుకు సాగాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటున్నాడు. ప్రార్థన చేసుకుందామా? పరిశుద్ధుడు ప్రేమ కలిగిన తండ్రి, ఇత్తబడిన వాక్యం ఫలింపచేసి అందరి హృదయాల్లో నైనా ముద్రించి నీ కొరకు సాక్షులుగా ఆత్మ మెలకువగా ఉండటానికి కృప చూపించండి. దినదేవిన దినరక్షణ దయచేసి మహిం పొందమని ఈ దినము చేపడుతున్న ప్రతి పనిలో నీ బిడ్డలకు తోడుగా ఉండి నడిపించమని చిన్న మనం మీ పాసానికి చేర్చుకోమని ఆశీర్వదించమని యేసు నామములో స్తుతించి ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమెన్.